హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో వెండి వస్తువుల్ని ఏ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఇలాగా వెండి గొలుసులు కానీ, పట్టీలు కానీ, అలాగే ఉంగరాలు, చైన్లు, మనం కాలి వేళ్ళకు పెట్టుకునేటువంటి మెట్టెలు, ఇలా ఏవైనా సరే వెండి వస్తువుల్ని ఇలాగా మనం వాడుతూ ఉన్నప్పుడు నల్లగా అయిపోతాయి చూడండి. మనం వాడుతున్నా కూడా ఇవి నల్లగా అయిపోతాయండి. వాడకుండా పక్కన అలా బీరువాలో పెట్టేసినా కూడా ఇలా నల్లగా అనేవి వీటికి కప్పు అనేది పట్టేస్తుంది. ఇలా నల్లగా ఉన్నటువంటి వెండి వస్తువుల్ని ఇంట్లోనే ఈజీగా ఇలా తెల్లగా మెరిసేలాగా క్లీన్ చేసుకోవాలని అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. అప్పటికప్పుడు సడన్గా ఫంక్షన్కి వెళ్ళాలన్నప్పుడు, బయట క్లీన్ చేయించడానికి టైం లేనప్పుడు ఇలా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. వెండి వస్తువులు అనేవి తెల్లగా తలతల మెరిసిపోతాయి. మరి వెండి వస్తువుల్ని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఇలా నల్లగా ఉన్నటువంటి వెండి పట్టీలని చూడండి. ఈ వెండి పట్టీలు ఫ్రంట్ సైడ్ చూసినా బ్యాక్ సైడ్ చూసినా ఇలా నల్లగా ఉన్నాయి కదా, మీకు క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇలా నల్లగా ఉన్నటువంటి వెండి పట్టీలని క్లీన్ చేసుకోవడం కోసం గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఇలా ఒక గిన్నె పెట్టుకోండి. అందులోనికి ఒకటి లేదా రెండు గ్లాసుల వరకు వాటర్ని తీసుకోండి. ఈ వాటర్ అనేది మీరు ఎన్ని వస్తువుల్ని ఎంత క్వాంటిటీలో తీసుకుంటారన్న దాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ వాటర్ ఇలాగ బాయిల్ అవడానికి రెడీగా ఉన్నప్పుడు అందులోనికి silver ఫాయిల్ పేపర్ని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇలాగ silver ఫాయిల్ పేపర్ని కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక హాఫ్ స్పూన్ వరకు వంట సోడాని కూడా వేసుకోండి. ఇలా వంట సోడాని వేసుకున్న తర్వాత చూడండి, వాటర్ అనేవి బాయిల్ అవుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులోనికి మనకి నల్లగా మారినటువంటి వెండి వస్తువుల్ని ఒక్కొక్కటిగా వేసుకోండి. చూడండి, వేస్తున్నప్పుడు చూస్తున్నారు కదా ఎంత నల్లగా ఉన్నాయో. ఈ వెండి గొలుసు అయితే మరీ నల్లగా అయిపోయిందండి. ఇట్లా ఒక్కొక్కటిగా ఇందులోనికి వెండి వస్తువులన్నింటినీ వేసేసుకోండి. ఇలా వెండి వస్తువులన్నింటినీ వేసుకున్న తర్వాత చూడండి, గొలుసులు అయితే ఎంత నల్లగా ఉన్నాయి కదా. ఇప్పుడు ఇవన్నిటిని వేసుకున్న తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్ మీద ఒకటి రెండు పొంగులు వచ్చేంత వరకు మనం వీటిని ఉడికించుకోవాలి. ఇలాగ స్పూన్ తోటి వీటిని కలుపుతూ చక్కగా ఒకటి రెండు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలండి. చూడండి, వాటర్ మరుగుతూ ఉండగా మనకి ఫస్ట్ వేసినప్పుడు వాటర్ చూడండి వైట్గా ఉన్నాయి కదా, ఇప్పుడు నల్లగా అయిపోతున్నాయి, మీరు గమనిస్తున్నారు కదా. ఇట్లాగా వాటర్ ఒకటి రెండు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకున్నామంటే మనకి వెండి వస్తువులు పై ఉన్నటువంటి ఈ నల్ల కప్పు అంతా కూడా పోతుందండి. ఈ విధంగా రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని ఈ గిన్నెని పక్కకు దింపుకొని ఈ వాటర్ అనేవి కొంచెం చల్లారేంత వరకు అలాగా పక్కకి పెట్టుకోండి. కొంతసేపటికి ఇలా చల్లారిన తర్వాత చూడండి, చూస్తున్నారు కదా వాటర్ అయితే ఎంత నల్లగా ఉన్నాయి కదా. అలాగే పట్టీలు చూడండి, క్లీన్ అయిపోయినప్పటికీ అక్కడక్కడగా ఇలా నల్లగా ఉంటుంది. ఈ నల్లగా ఉన్నటువంటి ఈ మురికిని మనము క్లీన్ చేసుకోవాలండి. ఇది క్లీన్ చేసుకోవడం కోసం మనం ఇంట్లో అందరం టూత్ పేస్ట్ వాడుతుంటాం చూడండి. ఈ కోల్గేట్ టూత్ పేస్ట్ని తీసుకొని ఈ టూత్ పేస్ట్ని బ్రష్కి రాయండి. ఇలా కొంచెం బ్రష్కి రాసి ఈ వాటర్లో మరిగించుకున్నటువంటి వెండి వస్తువులను ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఈ పేస్ట్ తోటి బ్రష్ సహాయంతో నీట్గా క్లీన్ చేసేయండి. ఇలా క్లీన్ చేస్తున్నప్పుడే మనకు అర్థమైపోతుందండి ఎంత తెల్లగా వచ్చాయని. చూసారు ఎంత నల్లగా ఉంది కదా, బ్రష్ పేస్ట్ తోటి ఇలా క్లీన్ చేయగానే చూడండి తెల్లగా వస్తుంది. నాకైతే క్లీనింగ్ అర్థమవుతుందండి, మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియట్లేదు కానీ నీట్గా తెల్లగా అయితే వచ్చేస్తున్నాయండి. ఈ విధంగా గొలుసు అంతటిని కూడా పేస్ట్ని అప్లై చేసుకుని నీట్గా ఇలాగా కడిగేయాలి. ఇలాగ బ్రష్తో రుద్దుతూ ఉంటే నాకైతే క్లియర్గా తెలిసిపోతుందండి, వైట్గా అయితే వచ్చేసాయి. నల్లగా ఉన్నటువంటి ఆ మురికంతా కూడా ఇలా క్లీన్ చేయటం వల్ల వదిలిపోతుంది. చూడండి, మీకు కూడా అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇదే విధంగా మిగిలినటువంటి వస్తువులన్నింటినీ కూడా ఇలాగ పేస్ట్ని అప్లై చేసి క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా క్లీన్ అవుతుందో. పేస్ట్ని అప్లై చేసి క్లీన్ చేసిన దగ్గర మీకు చూపిస్తున్నాను చూడండి. ఎంత మరగించినప్పుడు ఎంత క్లీన్ అయినా కానీ కొంచెం మట్టి అనేది ఉంటుందండి. ప్లే పేస్ట్ని అప్లై చేసి ఇలా క్లీన్ చేయటం వల్ల నీట్గా అయితే క్లీన్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, పేస్ట్ రుద్ది దగ్గర చూడండి ఎంత తెల్లగా ఉందో, చుట్టూ అటు ఇటు బ్లాక్గా ఉంది. పేస్ట్ రుద్దిన దగ్గర బ్రష్ తోటి నీట్గా తెల్లగా వచ్చేసింది. ఇప్పుడు ఈ వెండి వస్తువులన్నింటినీ ఒక ప్లేట్లోనికి వేసుకొని నీట్గా పేస్ట్ అంతటిని అప్లై చేసి ఇలా ఒక్కొక్కటిగా ఒక్కొక్క వస్తువుని తీసుకుని బ్రష్ తోటి అయితే నీట్గా క్లీన్ చేస్తున్నానండి. ఇలా అన్ని వెండి వస్తువుల్ని పేస్ట్ని అప్లై చేసుకుని బ్రష్ తోటి నీట్గా కడిగేస్తున్నానండి. అలాగే మీరు ఇక్కడ గమనించినట్లయితే సన్న పట్టీలు ఉన్నాయి చూడండి. ఈ సన్న పట్టీలు నేను ఫస్ట్ వాటర్లో వేసేటప్పుడు మీకు చూపించలేదండి, అప్పుడు నాకు నా కాలుకి ఇవి ఉన్నాయి. తర్వాత నేను మళ్ళీ కాలు నుంచి తీసి వాటర్లో మరిగించానండి. మీరైతే వీడియోలో చూడొచ్చు. ఈ సన్న పట్టీలు నేను రెగ్యులర్గా పెట్టుకునేవన్నమాట. ఈ పెద్ద పెద్ద పట్టీలని ఎప్పుడైనా ఫంక్షన్స్కి అలా పెట్టుకుంటూ ఉంటాను. ఇప్పుడు ఈ సన్న పట్టీలను కూడా చూసారా, క్లీన్ చేస్తున్నాను. ఇలాగా ఒక్కొక్క వస్తువుగా ప్రతి వస్తువుని నీట్గా పేస్ట్ని అప్లై చేసి క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని వాటర్లో కడిగి క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలాగ వాటర్లో కడిగిన తర్వాత మీరు గమనిస్తున్నారు కదా, మీకైతే క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నానండి. నీట్గా క్లీన్ అయితే అయిపోయాయి. ముందు చూపించినంత నల్లగా అయితే లేవండి, వైట్గా క్లీన్గా అయిపోయాయి, మట్టి అంతా కూడా వదిలిపోయింది. ఈ విధంగా వెండి వస్తువులన్నింటినీ శుభ్రంగా వాటర్లో కడిగి తీసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక మెత్తని శుభ్రమైన పొడి క్లాత్ తోటి నీట్గా తుడుచుకోవాలండి. ఈ విధంగా తుడుచుకున్న తర్వాత చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఫస్ట్ చూపించిన వాటికన్నా తెల్లగా ఉన్నాయి కదా, చక్కగా వచ్చాయండి. ఇదే విధంగా ఏ వెండి వస్తువులైనా సరే ఇలాగే నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి ఇంట్లోనే ఈజీగా. ఓకే అండి, చూసారు కదా నల్లగా మారినటువంటి వెండి వస్తువుల్ని, అదే అండి పట్టీల్ని, అలాగే గొలుసుల్ని, చైన్ని, ఉంగరాలు, మెట్టల్ని నీట్గా ఏ విధంగా క్లీన్ చేసుకున్నామో వీడియోలో అయితే నీట్గా క్లీన్ అయిపోయాయండి. మీకు క్లియర్గా తెలుస్తుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ క్లీనింగ్ని మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎప్పుడైనా టైం లేనప్పుడు బయట క్లీన్ చేయడానికి వీలు కుదిరినప్పుడు ఇంట్లోనే ఈజీగా ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన Sahithya raju's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.